Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నాకు ఎక్కడో ఒక డౌట్ కొడుతుంది, అది తేడాగా కూడా అనిపిస్తూ ఉంది. అది ఎవరి గురించి అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఇంతటికి ఏంటి నాకు వచ్చిన డౌట్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ జగనన్న మీద ఉన్నటువంటి డౌటు, ఏపీ రాజకీయాల్లో నాకు వస్తున్నటువంటి డౌట్ గురించే ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలపైన కూడా ఎక్కువగా కూటమి పార్టీలో ఎక్కువగా రెండు పార్టీలు మాత్రమే ఎక్కువగా స్పందిస్తూ ఉంటాయి. అందులో మొదటగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది, ఆ తర్వాత జనసేన పార్టీ, అంటే పవన్ కళ్యాణ్ గారే ఇక్కడ ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలకి గట్టిగానే కౌంటర్ ఇస్తూ ఉంటారు. కానీ మూడో పార్టీ కూడా ఉంది కదా కూటమి ప్రభుత్వంలో, అంటే మిత్రపక్షంలో భాగంగానే భారతీయ జనతా పార్టీ మాత్రం జగన్ విషయంలో ఎందుకో మౌనంగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే జగన్ చేసే ప్రతి విమర్శను తిప్పికొట్టడానికి బీజేపీ నేతలు ఎవరు కూడా పెద్దగా ముందుకు రావడం లేదు. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నేతలు ఎవరు కూడా జగన్ పైన విమర్శలు చేయలేకపోవడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లోనే నాతో పాటుగా చాలామందికి పొలిటికల్ సర్కిల్లో ఉన్న వాళ్ళకి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది. ఇది ఒక హాట్ టాపిక్గా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. కనీసం రాష్ట్రంలో బీజేపీలో ఉన్నటువంటి జగన్ వ్యతిరేక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పెదవి విప్పడం లేదు. మోదీ మొదలుకొని, అంటే ప్రధానమంత్రి మోదీ మొదలుకొని కేంద్ర మంత్రులు రాష్ట్రానికి వచ్చిన జగన్ ప్రస్తావన తేవడం లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. తెలుగు తమ్ముళ్ళు కూడా అదే పరిస్థితి. ఈ విషయాన్ని తెలుగు తమ్ముళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు. గతంలో రాష్ట్రానికి వస్తే మోదీ, నిర్మలా సీతారామన్, అమిత్ షా వంటి వారు వచ్చినప్పుడు కూడా, చంద్రబాబు పక్షంలో ఉన్నప్పుడు కూడా విమర్శలు చేసేవారని మనకు ఎక్కడ కూడా చూడలేదు. కానీ నేడు కేంద్ర మంత్రులు సైతంగా జగన్ పేరు ప్రస్తావించకపోవడం ఎక్కడో డౌట్ కొడుతుంది కదా మీకు కూడా. ఎందుకంటే రాజధాని అమరావతి పనులు రీలాంచ్కు వచ్చినటువంటి సందర్భంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జగన్ పేరును తన ప్రసంగంలో చోటు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి పేరు తలవకుండా ఆయన ప్రసంగాన్ని అయితే ముగించారు. ఇక జగన్కు బీజేపీతో వ్యతిరేకులు ఎవరు కూడా రాష్ట్రంలో చాలామంది నేతలు ఉన్నప్పుడు కూడా, ముఖ్యంగా పురంధేశ్వరి కావచ్చు, సుజనా చౌదరి, సీఎం రమేష్ వంటి వారు కూడా మౌనంగా ఉండిపోయారు. ఇక జగన్ పర్యటనలో భాగంగానే మనం చూసినట్లయితే ఇటువంటి నేపథ్యంలో ఇటీవల పొదిలి, రెంటపాళ్ల పర్యటనలో కూడా కొంత అపశృతి జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అక్కడ పొదిలిలో వైసీపీ కార్యకర్త పైన కార్యకర్తలు పోలీసుల పైన రాళ్ళు రోవడం, అక్కడ కేసు నమోదవడం, అలాగే రెంటపాళ్లలో పర్యటనలో భాగంగానే జగన్ వాహనం కింద పడి సింగమయ్య అనే వ్యక్తి సింగయ్య అనే వ్యక్తి ఇక్కడ మృతి చెందినట్టు కూడా మరో కేసు నమోదైంది. అయినా సరే టీడీపీ జనసేన నేతలు మినహాయించి బీజేపీ నేతల నుంచి కూడా రియాక్షన్ పెద్దగా రావడం లేదు. తెలుగుదేశం పార్టీలో చర్చనీయాంశంగా మారిపోయినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు.
టీడీపీ సోషల్ మీడియాలో కూడా పలువురు సైకిల్ పార్టీ అభిమానులు ఇదే అనుమానాలను కూడా వ్యక్తం చేస్తున్నారు. జగన్ పట్ల అంత సాఫ్ట్ కార్నర్ కమలం పార్టీకి ఎందుకు వచ్చిందన్న ప్రశ్నలో కూడా అధినాయకత్వాన్ని కూడా నిలదీస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు అంత ఉంది సానుభూతిగా, ఒక సాఫ్ట్ కార్నర్ ఎందుకు ఉంది అన్న విధంగా కూడా అటు చంద్రబాబు నాయుడు గారిని కొంత అడుగుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా కొంతమంది అభిమానులు, కార్యకర్తలు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇక్కడ పర్యటనకు వస్తున్నటువంటి ప్రజా స్పందనతో కేంద్ర ఇంటెలిజెన్స్ నివేదికలు ఏమైనా బీజేపీకి అందాయా అన్న అనుమానాలు కూడా కొందరిలో అయితే వ్యక్తమవుతున్నాయి. కేంద్ర పార్టీ నుంచి ఆదేశాలు ఏమైనా వచ్చాయా అనే ప్రశ్న కూడా తలెత్తుతున్నాయి. కూటమి ప్రభుత్వం పైన దారుణమైనటువంటి విమర్శలు చేస్తున్నప్పుడు కూడా కమలం పార్టీ నేతలు కాముగా ఎందుకుంటున్నారనేది కూడా చాలామందిలో సందేహాలు అయితే కలుగుతున్నాయి. ఇదేదో లోపాయకారి ఒప్పందంలా తమకు అనిపిస్తుందనేసి కూడా కొంతమంది టీడీపీ సీనియర్ నేతలు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. అదే సమయం అదే కనుక నిజమైతే కూటమి పార్టీకి అంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురుకాక తప్పవనేసి కూడా ఒక రకంగా మన రాజకీయ విశ్లేషకులు దీనికి సంబంధించి కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా వెలువరిస్తున్నారు. అయితే ఎన్నికలకు ముందు విమర్శలు చేసిన వారు ఇప్పుడు చేయలేకపోవడాన్ని చాలామంది సోషల్ మీడియా సందర్భంలో సోషల్ మీడియాలో కూడా ఈ విషయాన్ని అయితే గుర్తు చేస్తున్నారు. మరి మీకు ఈ అనుమానం వచ్చిందా లేదా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి మీకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం ఉంటే, లేదా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ అభిమాన రాజకీయ నాయకులు ఎవరనే దానికి సంబంధించి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి వాళ్ళ మీద మీకు ఎంత అభిమానం ఉందో తెలియచేయండి.